ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ సాయి కృష్ణాయ నమః. ఆత్మీయులందరికీ సాయిరామ్. ఈరోజు మనం ద్వితీయ అధ్యాయ ఫలము గురించి తెలుసుకుందాం. సాయిరామ్. పూర్వము దక్షిణ దేశమున పురంధరం అనేటువంటి పట్టణమున దేవశర్మ అనే బ్రాహ్మణుడు ఒకడు ఉండెను. అతడు అనేక యాగములను, అతిథి పూజాది సత్క్రియలను ఆచరించినప్పటికీ మనశ్శాంతియు ఆత్మజ్ఞానమును పొందక చింతాక్రాంతుడై ఉండ ఒకనాడు అతని ఇంటికి సాధు పొంగుడు రాగా అతనికి తన వృత్తాంతమంతా ఎరంగించి ఆత్మజ్ఞానోపాయమును అర్థించెను. సాధు అతన్ని తత్కార్యసిద్ధికై సౌపుర నగరమున మిత్రవంతుడనేటువంటి గొలవాని వద్దకు పంపెను. మిత్రవంతుడు దేవశర్మతో ఇట్లు వచించెను: నేను ఒకనాడు అడవిలో మేకలను మేపుచుండా పెద్ద పులి ఒకటి రాగా నేనును నా మందలోని జీవములను చంద్రవందరగా పరిగెత్తుకొని పోతేమి. కానీ ఆ స్థల మహత్యం ఏమియో కానీ ఒకచోట నా మందలోని ఒక మేకయు ఆ పులియు స్నేహముగా ఉండేట్టు చూచి తిని వెంటనే సమీపంలో ఉన్న ఒక వానర శిష్టము ద్వారా ఆ చమత్కారమును హేతువు తెలుసుకుంటేని. అది ఏమనగా, ఆ ప్రాంతమున ఒక దేవాలయమున సుకర్మను అతడు జ్ఞానప్రాప్తి కొరకై ఈశ్వరోపాసనము చేయుచుండా ఒకనాడ చోటికి ఒక అతిథి వచ్చి అతనికి హితమునర్త తలంచి గీత రెండవ అధ్యాయమును ఒక శిలాఫలకముపై చెక్కి దాన్ని అభ్యసింపమని చెప్పి అంతర్ధానముందెను. సుకర్మయు అట్లే నిత్యము గీత ద్వితీయ అధ్యాయము పారాయణ మనసుచు అభ్యాసము చేయుచుండగా కొంతకాలము అతనికి చిత్తము నిర్మలమై ఆత్మజ్ఞానం ఉదయించెను. అప్పటి నుండి ఆ పవిత్రాత్ముడు అడుగిడిన చోటల్లా పునీతమై రాగద్వేషరహితమై ఒప్పారుచుండెను. నేను వెంటనే ఆ శిలాఫలకము వద్దకేగి గీత ద్వితీయ అధ్యాయమును అభ్యసించి ఆత్మజ్ఞానానుభవం పొంది తిని. నీవును అట్లే కావింపుము. మిత్రవంతుని ఆ వాక్యములను విని దేవశర్మయు గీత రెండవ అధ్యాయమును పారాయణము చేయుచు మననము గావించుతూ క్రమముగా ఆత్మజ్ఞానము వలసి బ్రహ్మప్రద ప్రాప్తిచే కృతార్థుడయ్యను. శిక్షితస్తేన పూతాత్మా పఠన్నధ్యాయమాదరాత్ ద్వితీయమాస సాదోచైః నిరవధ్యం పరం పదం. కాబట్టి గీత ద్వితీయ అధ్యాయ ఫలము ఆత్మజ్ఞాన ప్రాప్తి. జై శ్రీకృష్ణ.